ఈ పునరుత్థానం రోజున దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. చూడండి, ప్రకటన గ్రంథము, యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనం.
నమ్మకమైన సాక్షియు
నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడును భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి
మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు
కృపా సమాధానములు కలుగునుగాక.
మీకు కలుగునుగాక.
ఆమేన్. భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు. భూపతులు అంటే ఎవరు? భూమిని పాలించే రాజులు. ఈ భూమి మీద పరిపాలించే ఏ రాజులకైనా ఒక అధిపతి ఉన్నాడు. రాజులకు రాజు, ఆయన పేరు యేసు. ఆయన చెప్తున్నటువంటి మాట మళ్ళీ చదవండి, ఇప్పుడు అర్థమవుతుంది. నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు.
మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును
దేవునామానికి స్తోత్రం. ఆపండి. రాజు ఎవరు? మన రాజు. ఎవరికి రాజు? భూపతులకు అధిపతి. నేను వాక్యాన్ని చెప్తున్నాను. భూపతులు రాజులు కాదు, భూపతులకు రాజు. ఆ రాజు ఎక్కడి నుంచి లేచాడట? మృతులలో నుండి లేచాడు. దేవుని నామానికి స్తోత్రం. మృతులో లేచిన వాడు సజీవుడు. ప్రభు చెప్తున్నాడు మత్తయి సువార్తలో, నేను మీ యొద్దకు జ్ఞానులను, ప్రవక్తలను, శాస్త్రులను పంపుతాను, మీరు వారిని చంపి సిలువ వేస్తారు. చూడండి వాక్యం, మత్తయి సువార్త 23 అధ్యాయం 34వ వచనం.
అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రులను పంపుచున్నాను.
అందుచేత ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను, మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు.
మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని
చాలమ్మా, ఈ వాక్యం చాలు. యేసు ప్రభు ఏం చెప్తున్నాడో, మృతులలో నుండి లేచిన వాడు చెప్తున్నాడు, నేను కూడా మీ దగ్గరికి కొంతమందిని పంపుతాను, మీరేం చేస్తారు?
ఈ సమాజం ఏం చేస్తుంది? చంపి సిలువ వేస్తుంది. ఎవరు చెప్తున్నారు ఈ మాట? మృతులో నుండి లేచిన వాడు, పునరుద్ధానపు బలము కలిగినటువంటి దేవుడు చెప్తున్న మాట. భయమా? భయపడుతున్నామా? ఎందుకు చెప్తున్నాడు ఈ మాట? నేను మృతులలో నుండి లేచాను, మీరు కూడా మీరు కూడా మీరు కూడా లేస్తారు. దేవుని నామానికి స్తోత్రం. మరణాన్ని కౌగులించుకునేటువంటి రాజ్యం మనది. యేసు ప్రభు మరణాన్ని కౌగులించుకున్నాడు, మరణపు ముళ్ళుని విరిచాడు, మరణాన్ని జయించాడు. ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడ? ప్రశ్నించండి ఒకసారి. ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడ? ఏ మరణం కన్నా ఎక్కువ సమస్యలు ఉన్నాయి మనకి. మరణం కన్నా ఎక్కువ సమస్యలు నీకున్నాయా? బాధపడుతున్నావా? పిల్లలు పుట్టలేదని, రోగం తగ్గటం లేదని, ఇల్లు కట్టుకోలేదని, అమ్మాయికి సంబంధం కుదరలేదని బాధపడుతున్నావా? మరణం కన్నా ఎక్కువ భయం అది నీకు. భయపడకుడి, ఆయన లేచి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయం 6వ వచనం. సిలువ వేయబడిన నజరేయుడైన యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన ఎక్కడున్నాడు? ఇక్కడ లేడు. ఎక్కడ లేడు? సమాధిలో లేడు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సమాధుల్ని సవాలు చేస్తుంది క్రైస్తవ్యం. సమాధిలో ఉండడు మన దేవుడు, సమాధుల్లో ఉండేవాడు కాదు. పరిసయ్యులు, శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ వెళ్ళి సమాధులను అలంకరించుకుంటూ ఉంటారట ప్రభు చెప్తున్న మాట. కానీ మన ప్రభు ఎక్కడుంటాడు? సమాధుల్లో ఉండడు. <laughs> తెలుసుకోండి.